అది 1925 ఆగస్టు 8 షాజహాన్పూర్లో భారతదేశ ఉద్యమకారులు తమకు కావలసిన ఆయుధాలు, మందుగుండు సామాగ్రిని ఎలా సమకూర్చుకోవాలి అని ఒక సభను నిర్వహించారు. చాలా రకాల ఆలోచనల తరువాత వారికి ఒక ఉపాయం తట్టింది. ప్రభుత్వ ఖజానాన్ని రైలులో తరలించే సమయంలో దోచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ మరుసటి రోజే అంటే ఆగస్టు 9న అనుకున్నట్లుగానే బ్రిటిష్ ఖజానాన్ని కొల్లగొట్టేశారు. అలా కొల్లగొట్టిన స్వాతంత్ర్య సమరయోధులలో ఒకరు ashfaqulla khan. ఈ ashfaqulla khan గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు నాలాగే ఫీల్ అవుతారు. మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమం నిలిపివేయడంతో ఎంతో మంది యువకులు తీవ్ర నిరాశకు గురయ్యారు. అందులో పాఠశాలలో చదువుతున్న అష్ఫాక్ కూడా ఒకరు. అక్టోబర్ 22, 1900 సంవత్సరంలో జన్మించిన అష్ఫాక్ స్వతహాగానే మంచి కవి. హిందీ, సంస్కృతం, ఉర్దూ, పార్సీ భాషల్లో మంచి పట్టుంది. సంపన్న కుటుంబంలో పుట్టిన అష్ఫాక్ పేదల బ్రతుకుల గురించి ఆలోచించేవాడు. దేశ విముక్తి కోసం కలలు కనేవారు. భారతదేశాన్ని వీలైనంత త్వరగా పరాయి పాలన నుండి విముక్తి చేయాలన్న తపనతో అతివాద ఉద్యమకారులతో చేరాడు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన నిరసనల్లో పాల్గొనేవారు. అయితే తమ ఉద్యమం నడపడానికి ఆర్థిక వనరులు లేకపోవడంతో రైళ్లలో రవాణా చేసే ప్రభుత్వ ఖజానాన్ని దోచుకోవాలని ఆ సంఘం నిర్ణయించుకుంది. కాకోరి గ్రామం దగ్గర ప్రభుత్వ ఖజానాను తీసుకెళ్తున్న పాసింజర్ రైలును దోచుకోవాలని పథకం రచించారు. అనుకున్నట్లుగానే 1925 ఆగస్టు 9న ashfaqulla khan మరికొంతమంది నాయకులు రైలు దోపిడీకి సిద్ధమయ్యారు. సంఘంలో కొందరు సభ్యులు సాధారణ ప్రయాణికుల్లా ఆ రైలు ఎక్కారు. పొదల్లో దాక్కున్న ashfaqulla khan రైలు ఎక్కి తన దగ్గరున్న జర్మనీ మేడ్ పిస్టల్ను డ్రైవరు తలకు గురిపెట్టి ప్రభుత్వ ఖజానాలోని 8,000 రూపాయలు దోచుకుని పరారయ్యారు. ఈ సంఘటన చరిత్రలో కాకోరి రైలు దోపిడీగా చాలా ప్రసిద్ధికెక్కింది. ఈ ఘటన తరువాత బ్రిటిష్ ప్రభుత్వం మండిపడింది. దోపిడీ చేసిన వారిని పట్టుకోవడానికి శతవిధాలా ప్రయత్నించింది. చాలామంది దొరికిపోయారు. కానీ అష్ఫాక్ మాత్రం దొరకలేదు. బీహార్ నుంచి బెనారస్కు వెళ్లి ఓ ఇంజనీరింగ్ కంపెనీలో కొన్నాళ్లు పనిచేశాడు. రష్యాకు వెళ్లి అక్కడి నుంచి ఉద్యమానికి సహకరించాలన్న ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్లాడు. కానీ అక్కడ ఓ స్నేహితుడి నమ్మక ద్రోహంతో బ్రిటిష్ వారికి పట్టుబడిపోయాడు. బ్రిటిష్ ప్రభుత్వం కాకోరి కుట్ర కేసులో అష్ఫాఖుల్లా ఖాన్కి ఉరిశిక్ష విధించారు. ఆ సమయంలో అష్ఫాక్ మాటలు: హే మాతృభూమి, తేరీ సేవ క్యా కరుంగా, ఫాన్సీ మిలే ముజే, యా హో జన్మ ఖైదు మేరీ, బేడి బజా బజా కర్ తేరా భజన్ కరుంగా. ఓ నా మాతృదేశమా, సదా నీకు సేవ చేస్తూనే ఉంటాను. ఉరిశిక్ష పడినా, జన్మఖైదు విధించిన బేడీల దొరువత నీ నామస్మరణ చేస్తూనే ఉంటాను. చివరికి అష్ఫాఖుల్లా ఖాన్కు 1927 డిసెంబర్ 19న ఉరితీశారు. కానీ అష్ఫాక్ ఏమాత్రం భయపడలేదు, వెనకాడలేదు. పైగా ఆయన చివరి క్షణాల్లో భారతదేశ ప్రజల కోసం మాట్లాడిన మాటలు: నా మాతృభూమిని ఆంగ్లేయుల శృంఖలాల నుంచి విముక్తం చెయ్యాలనుకున్నాను. నా త్యాగం వృధా కాదు. మరెందరో త్యాగధనులకు స్ఫూర్తినిస్తుంది. నా హిందుస్థాన్ స్వేచ్ఛావాయువులు పీలుస్తుంది. చాలా త్వరగా బానిస సంఖ్యలు తెగిపోతాయి. దేశంలోని 7 కోట్ల ముస్లింలలో దేశ స్వాతంత్ర్యం కోసం ఉరికంబాన్ని ఎక్కబోతున్న మొట్టమొదటి అదృష్టవంతుడిగా గర్వపడుతున్నాను అంటూ ashfaqulla khan 27 సంవత్సరాల వయసులో ఉరితాడును ముద్దాడి మెడలో తానే వేసుకున్నాడు. తమ తర్వాత తరాల కోసం ధన మాన ప్రాణాలు సైతం పణంగా పెట్టి స్వాతంత్ర్యాన్ని సాధించారు మన పూర్వీకులు. మరి మనం ఏం చేస్తున్నాం? కనీసం వారి పేర్లు, వారు పడ్డ బాధలు, వారి త్యాగాలు ఏమాత్రం తెలుసుకోకుండా ఆనందంగా బ్రతికేస్తున్నాం. ఇక ఇవి సరిపోలేదని కులాల మధ్య, మతాల మధ్య గొడవలు, అవన్నీ సమస్యపోయి అందరూ ఒక్కటిగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.